ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో క్రమబద్ధీకరణ హామీని వెంటనే నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష ఉద్యోగులు మహా ర్యాలీ నిర్వహించారు. స్థానిక కలెక్టరేట్ ఎదుట దీక్షస్థలి నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు సీఎం మరియు మంత్రులతో కూడిన మాస్కులు ధరించి మహా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు సంఘం మహిళా అధ్యక్షురాలు మమత మాట్లాడుతూ, గత 24 రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపడుతున్న నిరవధిక సమ్మెను ప్రభుత్వం చూసి చూడనట్టు మొండి వైఖరితో వ్యవహరించడం చాలా బాధాకరమని, సీఎం ఇచ్చిన హామీనే గుర్తు చేస్తున్నామని ఆమె తెలిపారు.
4 రోజులుగా ఈ రోజుతో 24వ రోజుగా నిరవధిక సమ్మెకు దిగినటువంటి టోటల్ 33 డిస్టిక్ల ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మా అర్ధనాదాలు వెల్లవించుకున్నా కానీ సీఎం గారు విని వినిపించుకోనట్టు చూడి చూడనట్టు మొండి వైఖరితో ఉండడం సరికాదు సార్. మీరిచ్చిన హామీనే మేము అడుగుతున్నాం, వేరేదేమో అడగట్లేదు. గొంతెమ్మ కోరికలు కావు, మేము అడిగేది న్యాయమైన డిమాండు. గత 20 సంవత్సరాలుగా దీంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళం ఉన్నాము. ఏజ్ రిటైర్మెంట్ దగ్గరికి వచ్చిన రిటైర్డ్ అయితే రూపాయి ప్రభుత్వం నుంచి నోచుకొని ఉద్యోగులం ఉన్నాం. చనిపోతే రూపాయి కూడా మన్ను పోయడానికి కూడా లేదు. అలాంటి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. మేము తెలంగాణ బిడ్డలం కామా? మేము కూడా తెలంగాణ పుట్టినోళ్ళమే. మాకు ఉద్యమాభివందనాలు ఉన్నాయి కాబట్టే మేము ఉద్యమం అనేది స్టార్ట్ చేసినాం. గత 21 రోజులు కూడా ఉద్యమం చేసినాం. మీరు స్పందించలేకపోయినరు. అప్పుడు మాకు మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాకు హామీ ఇచ్చింది కాబట్టి అదే హామీని మేము అడుగుతున్నాం. చట్టసభల్లో మీరు ఈ హామీని పెట్టి కూడా మాకు రెగ్యులర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అన్ని మీరే అయినప్పుడు, విద్యాశాఖ మంత్రి మీరే అయినప్పుడు మా గోడు వినిపించుకోండి సార్. 33 జిల్లాలలో ఉన్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా న్యాయమైన డిమాండ్ అడుగుతున్నారు, వేరేది అడగట్లేరు. వెంటనే మీరు స్పందించి మాకు చర్చలు అని చెప్పేసి ఇంకా కాలయాపన చేయకండి. పిల్లల జీవితాలు 1,25,000 పిల్లలు రోడ్డు పైకి కూడా వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి వాళ్ళని మేము సున్నితంగా మేము ఇక్కడ ధర్నాలో ఉంటూ కూడా వాళ్ళని కాపాడుతున్నాము అంటే ఆ పిల్లలు ఉన్నారు కాబట్టి ఈరోజు మాకు ఈ భవిష్యత్తు ఉంది. కాబట్టి మేము పిల్లలకి ఎలాంటి అన్యాయం చేయకుండా మేము ధర్నాకి వచ్చినామంటేనే మీరు ఆలోచించుకోవాలి. ఇది శాంతియుతంగా చేస్తున్నాం, మీరిచ్చిన హామీని పట్టుకొని మేము చేస్తున్నాము. గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు మాతో కాలయాపన చేసింది. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇలా కాలయాపన చేసుకుంటూ మమ్మల్ని ఎండగొట్టడం అనేది సరి అయిన పద్ధతి కాదు. ఈ నిత్యావసర ధరలు పెరుగుతున్నట్టుగానే అందరికీ ఎలా అయితే జీతం పెంచుతున్నారో మాకు కూడా సరి అయిన సమాన పే స్కేల్ ఇచ్చేసి అప్పటి వరకు మీకు ఏదన్నా ఆర్థిక భారం ఉంటే పే స్కేల్ ఇవ్వండి. పే స్కేల్ ఇచ్చేసి తర్వాత ఏ రోజు వరకు జీవో తీసుకొస్తారో ఒక నిర్ణయం చేసి ఒక కాపీ రూపంలో మాకు ఇవ్వండి. మేము అడిగే